హాయ్ అండి, ఇక్కడ మనం పర్వతగిరి మండల్ వరంగల్ డిస్టిక్ కింద మనము ఇక్కడ ఒక ఎకరం భూమి వరకు ఉంది. ఇక్కడ మిర్చి ఉంది, ప్లస్ వంకాయ ఉంది, ప్లస్ టమాటా కూడా ఉంది. ఈ ఒక్క దాంట్లో చిక్కుడు కూడా ఉంది ఇటు సైడ్ పక్కన. దీన్ని ఎలా పండిస్తున్నారు, అసలు ఎన్ని రోజులకు కాపు వస్తుంది అనేది కూడా మనం రైతును అడిగి తెలుసుకుందాం. ఇక్కడ రైతులు ఉన్నారు చేనులో. నమస్తే అండి. నమస్తే తాత, ఎలా ఉంది?
నమస్తే.
మీరు ఎన్ని రకమైన పంటలు వేసారు కదా, ఈ ఎకరం భూమి ఉంటుందా ఇది మొత్తం?
ఉమ్, ఒక ఎకరం ఉంటే ఎకరం ఆ,
ఎకరం ఉంటుంది. ఎకరం ఎకరం.
ఎకరం ఉంటుందా?
ఎకరానికి తక్కువనే ఉంటుంది కొద్దిగా.
ఎకరానికి తక్కువనే ఉంటుందా? ఇది తినే మిర్చా లేకపోతే ఇప్పుడు కారం మిర్చా?
ఆ, తినే మిర్చి ఇది.
ఓన్లీ తినే మిర్చి, కూరలు వండుకోవడానికి వండుకోవడానికి.
మనకు రోజు కూరలు వండుకోవడానికి, వండుకోవడానికి అంగట్లో రోజు అమ్ముతారు పర్వతగిరి అంగట్లో.
ఇది ఎన్ని గుంటలు ఉంటుంది ఓన్లీ మిర్చి ఇప్పుడు ఇంతవరకు?
మిర్చి టమాటా
ఓన్లీ మిర్చి అంటాను.
మిర్చి టమాటా మొత్తం కలిపి పది గుంటలు ఉంటుంది.
పది గుంటలు ఉంటుంది. అంటే
ఇది
పది.
ఇప్పుడు మనము అమ్మ బయట మనం మిర్చి
తాత కొంచెం ముందుకు రండి.
ముందుకు రాలా?
ఉంటుంది కదా, బయట మన ఈ మిర్చి కాకుండా తినే మిర్చి కాకుండా వేరే ఇప్పుడు తేజ మిర్చిలు ఉంటాయి కదా,
ఉమ్. ఆ, నువ్వు కూడా అక్కడ ఆ. మేడం కాడ మాట్లాడండి.
ఉంటాయి ఉంటాయి
ఓకే. ఉమ్.
దానికి దీనికి డిఫరెంట్ ఏంటి? దీన్ని ఎట్లా పండించాలి, దాన్ని కూడా అట్లనే పండించాలి. దీన్ని ఎట్లా పండించారు అసలు? ఎన్ని రోజులకి వేసుకున్నారు నారు?
ఇది ఇది ఓన్లీ పచ్చిమిర్చి కూరలకే, ఈ తేజ ఇట్లా కాదు.
ఓన్లీ కూరలకే, ఏం కాదు.
ఆ, ఇప్పుడు మనం పత్తి పెట్టిన తర్వాత పెట్టినాం, ఇప్పుడే ఇక క్రాప్ దగ్గర పడ్డది.
గట్టిగా మాట్లాడన్నా.
కాపు దగ్గర పడ్డది.
ఆ, దగ్గర పడ్డది. ఇక దీంట్లో మళ్ళా కాకర చెట్లు పెడతాను, అట్లా కొద్దిగా కాకర తీగ పెడదామని పెడతాను.
కాకర అక్కడ ఒకటి అక్కడ ఒకటి కూడా పెడతారా?
ఇది టమాటా.
ఎన్ని రోజులు నారు అంటే నారు పోసుకుంటారు?
ఇటు
ఎన్ని రోజుల తర్వాత పెట్టిర్రు నారు?
నారు పోసినాక ఒక నెల నలభై రోజుల వరకు పెడతాం.
నెల రోజులు.
ఆ.
అదైతే ఇరవై ఐదు రోజులకు ఒకసారి పెడతారు, ఇదైతే నెల పెట్టారు అన్నమాట.
ఏది అది అట్లా కాదు, ఈ పచ్చిమిర్చి ఇట్లా ఉంటుంది.
అంతేనా?
వానాకాలం పెడితే ఇప్పటిదాకా కాసింది.
కాసింది.
ఆ, కొద్దిగా ముడత వచ్చింది, కొద్దిగా ముడత వచ్చే వరకు దీంట్లో కాకర పెడతాను.
ఎన్ని కాపులు కోసిర్రు?
అది దా- దీని మీదనే పారుతుంది, ప్లస్ ఇక మనకు అనుకూలంగా ఉంటుంది అన్నట్టు.
అనుకూలంగా ఉంటుంది, కింద పడకుండా బెడ్ చేసుకుని దాన్ని మంచిగా ఉండడానికి.
ఆ, ఆ, అన్నట్టు ఇది పెడతాను. ఇప్పుడు ఈ చిక్కుడు వేసిన మొక్కజొన్నల ఇది పది గుంటలు ఉంటుంది.
అంటే ఇప్పుడు చిక్కుడు, అది ఇప్పుడు చిక్కుడు ఉంది కదా, ఇది మీరు మొక్కజొన్న వేసేటప్పుడే దాని పక్కన దాంతో పాటు వేసుకుంటారా లేకపోతే సపరేట్ ఏమన్నా వేస్తారా దీన్ని మళ్ళీ?
ఇది చిక్కుడు, తీగ చిక్కుడు. ఇది తీగ చిక్కుడు మనకు మొక్కజొన్న వేసి దాంట్లో తీగ వారేదానికోసం ఈ మొక్కజొన్నలు వేసి నాలుగు సార్లకు ఒక సాలు తీగ చిక్కుడు ఎత్తాం.
తీగ చిక్కుడు. ఆహా, నాలుగు సార్లకు ఒకటి.
నాలుగు సార్లు మక్కలు వేసి ఇది ఒక సాలు ఎత్తాం.
ఆహా,
అది తర్వాత పచ్చి కంకిరుసుకుంటాం, దాని మీద ఇది వారుతుంది.
ఇది పారుతుంది అన్నమాట
ఇక ఇక ఇప్పుడు ఇప్పటి నుంచి దగ్గర దగ్గర ఉగాది దాకా ఒక నాలుగు నెలలు నాలుగు నెలలు క్రాప్ వస్తుంది.
నాలుగు నెలల వరకు
ఇది కంటిన్యూ అవుతుంది ఇక నాలుగు నెలలు ఖచ్చితంగా.
కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు మనకు పై మందు పురుగు మందు కొట్టాలి.
దీనికి ఏమన్నా పై మందు పై మందు అంటే మళ్ళీ ఇది బ్లా అంటే మసిబుక్ అట్లా వస్తుంది కదా, దానికి ఏ మందు యూజ్ చేస్తారు ఈ దీనికి చిక్కుడికి?
ఉమ్, పురుగు మందులు కొట్టాలి. ఉమ్. అదే మేడం, దీనికి మసిపేను పురుగు అది రాకుండా చూసుకోవాలి దీన్ని.
రాకుండా చూసుకోవాలి.
ఆ.
ఇంతకుముందు వేసిర్రా ఇది ఎప్పుడన్నా?
ఇదిగా ఇది ప్రతి సంవత్సరం ఎత్తా, ప్రతి సంవత్సరం ఎత్తా.
ప్రతి సంవత్సరం వేస్తారా? అంటే ఈ మొక్కజొన్నతో పాటే వేస్తారా?
ఆ, స్టార్టింగ్లో ఎత్తా ఇక మొక్కజొన్న వేసినప్పుడు ఇది ఎత్తా. ఇక దీనికోసం అన్నట్టే మొక్కజొన్న ఎత్తా ఒక పది గుంటలు వేసి ఇక దా మొక్కజొన్న వేసుకుంటాం, దాని మీద వారుతుంది.
వేస్తారు. పారుతుంది.
ఇక మనకు ఖర్చుల మందం రైతులకు ఖర్చుల మందం వెళ్తా ఉంటాయి. ఇక మనకు పత్తికి మన దీనికి పెట్టుబడికి ఖర్చులకు రోజువారీగా ఖర్చులు ఉంటాయి కదా, ఖర్చులకు అది కొద్దిగా అది కొద్దిగా అంతా అరెకరం.
దానికి ఒక ఏదో ఒక దానికి యూజ్ అవుతుంది అనమాట, రోజువారీ ఖర్చులకు.
ఇప్పుడు బంతి పెట్టిన, బంతి సీజన్ అయిపోయింది.
ఆహా.
మళ్ళీ ఇప్పుడు చిన్న ఇప్పుడు సంక్రాంతి సీజన్ వచ్చేటట్టు పెట్టిన, అంటే మధ్యలో కంటిన్యూ ఉండని ఉండగానే ఆగిపోయింది. ఇప్పుడు పది గుంటలు బంతి దున్నిన దాన్ని మళ్ళీ దాంట్లో కూరగాయలు పెడతా.
మళ్ళీ కూరగాయలు
ఇప్పుడు మళ్ళీ ఇంకొద్ది అట్లా స్టెప్ బై స్టెప్
అంటే కొంచెం కొంచెం దాంట్లో ఇంకో వేరే వేరే రకాలు పెట్టుకుందంటే దేన్ని బట్టి దానికి పోతూ ఉంటుంది అన్నమాట, పోతూ ఉంటుంది, రన్నింగ్ అవుతూ ఉంటుంది, పోతారన్నమాట అట్లా.
ఇక సీజన్ బట్టి ఇక కొద్దిగా దాన్ని కొంత కొంత తాపకు పది గుంటలు పెట్టుకుంటా ఖర్చుల మందం ఇప్పుడు పెట్టుబడికి ఇబ్బంది లేకుండా మనకు రోజువారీగా ఖర్చులు ఉంటాయి ఇక వ్యవసాయం ఖర్చులకు మన ఇంట్లో ఖర్చులకు ఇది
అవును, ఏదో ఒక దానికి యూజ్ అయ్యే విధంగా ఉంటుంది అన్నమాట. ఇది ఇది ఉగాది వరకు ఉంటుందా? ఇది కాపు అనేది వస్తూ ఉంటే
ఉగాది దాకా దగ్గర దగ్గర మన ఎండాకాలం అయిపోయేదాకా ఉంటుంది.
ఉంటుంది. దీనికి వాటర్ కడతారా మీరు సపరేట్గా?
వాటర్ వారానికి ఒకసారి, పది రోజులకు పది పదిహేను రోజులకు ఒకసారి ఒక తడి.
వాటర్ కడతానే ఉంటారు. అవునా, మంచిగా ఉంది. టమాటా కూడా ఇది టమాటా కూడా చూడు చాలా మంచిగా ఉన్నాయి దాదా, దేశవాళ టమాటా టేస్ట్ కూడా ఉంటాయి.
దేశవాళ టమాటా మంచి టేస్ట్ ఉంటాయి, వండుకోవడానికి కూడా బాగుంటుంది.
ఆహా,
అట్లా ఇప్పుడు మన పర్వత గ్రామం గట్ల మంచి సీజన్ ఉంటుంది దీనికి, బాగుంటుంది.
సీజను. దీనికి ఏదో మందేసినట్టుంది మీరు ఇప్పుడు.
ఏ twenty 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 వేస్తాం.
Twenty twenty ట్వంటీ ట్వంటీ వేస్తారు, నీళ్ళు కడతారు.
వేసి నీళ్లు కడతాం. నీళ్ళు కట్టినాక తర్వాత
వారానికి వారానికి కడతారా ఎట్లా?
Ten days ten fifteen days కొద్దిగా ఒళ్ళు మొక్కను చూపినప్పుడు కడతాం అట్లా.
ten days వారానికి. అంటే కొంచెం వాటర్ కొంచెం తగ్గినట్టు మనకు అనిపించినప్పుడు ఇక కట్టేసుకుంటూ ఉంటాం, కట్టేసుకుంటూ ఉంటాం.
అవును అవును అంతే అట్లా.
ఇప్పుడు వంకాయ కూడా అంతేనా?
ఆ వంకాయ కూడా అంతే.
టమాటాలు అయితే మంచిగా ఉన్నాయి, వంకాయలు కూడా మంచిగా ఉన్నాయి అటు సైడ్.
వంకాయ కూడా బాగానే ఉంది. ఇది ఒక కాపు కోసిండు మొన్న అంగడి,
ఇప్పుడు టమాటా ఎన్నిసార్లు కోసిర్రు?
ఒకసారి కోసిండు.
ఒకసారి కోసిర్రు.
ఇప్పుడు మళ్ళా సోమవారం నాడు మళ్ళీ ఒకసారి కోస్తారు. ఇక మళ్ళీ పండు పండుతాయి కదా ఈ మూడు రోజులలో మంచిగా పండు పండుతాయి. అది అట్లా పండితే మళ్ళీ సోమవారం నాడు సోమవారం నాడు మళ్ళీ ఒక కాపు కోస్తారు.
అంటే ఒకటే పంట ఎందుకు అన్నట్టు ఇక ఉన్న భూమిలోనే అదింత ఇదింత పోతా ఉంటారు.
అదింత అదింత మనకు ఎందుకంటే
అంటే ఒకదానికి రేట్ లేకుండా ఇంకొక దానికైనా ఉండదు కదా అన్నట్టు అంతే అట్లా ప్లాన్ తోటి వేసుకుంటారు అన్నమాట.
అంతే ప్లాన్తోనే. ఇప్పుడు నిన్న రాకుండా బంతి తోటకి ఇది పూలు అవపడతాయి చూడు, ఇవాళ దున్నిచ్చిండు అది మళ్ళీ అందుతా అందుతుంది అట్లా
అవుతుంది, మంచిగా ఉంది. అంటే ఇప్పుడు పండగల వాటికి వీటికి అందుతూ ఉంటది కదా.
అందుతుంది.
అంటే ఇప్పుడు ఇవి కోసిర్రా?
కోస్తాను ప్రతి వారం కొత్తారు, ప్రతి వారం కొత్తారు వంకాయ.
ప్రతి వారం కోస్తారు. వంకాయ వంకాయ అంటే మీరు డైరెక్ట్ అంటే మార్కెట్లో సేల్ చేస్తారా, ఇక్కడ ఇక్కడ అమ్ముకుంటారు? ఇక్కడ అంగడికి అమ్ముతారు,
ఈ అంగడి పర్వతీరి అంగడి, అవసరమైతే నెక్కొండ అంగడి, అంగడికే
అంగడి కేసముద్రం అంగడి అట్లా ఇక మనకు ఉంటూనే ఉన్నాయి కదా
ప్రతి వారం ఇక్కడ, ప్రతి సోమవారం అంగడి.
అంగడి. మంచిగా ఉంది.
ఇక్కడ ఎక్కువ ఇక్కడనే, అంతలా పోకపోయింటే నెక్కొండ అంగడి, రెండు దిక్కులు అమ్ముతారు అట్లా.
నెక్కొండ పోతారు. మంచిగా ఉంది తాత. ఈ ఎకరం భూమిలోనే ఒక సైడ్ వంకాయ, ఒక సైడ్ మిర్చి, ఒక సైడ్ బంతి తోట, ఒక సైడ్ టమాటా, ఇంత ఈ ప్లేస్ ని మంచి తెలివిగా మస్తు ఉపయోగించుకుంటారు.
ఈ పత్తి కూడా
పత్తి కూడా ఇందులోనే.
అవుతుంది ఈ బిట్లు అంతా పత్తి కూడా.
పత్తి కూడా ఏది కూడా వెయిట్ చేయకుండా మంచిగా.
పత్తి కొంచెం మనకి ఎందుకంటే ఇప్పుడు
దీన్ని కూడా ఇప్పుడు దీన్ని కూడా టమాటా పండించిన కన్నట్టే పండించుకుంటారా వంకాయని?
మిర్చి మిర్చి
అంతే అంతే. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రస్తుతం డబ్బులు రావాలంటే వీటితోనే.
అంతే.
పత్తి అంటే పండించి ఒకసారి పోగు చేసి ఒకసారి బత్తాల్లో దొక్కిపోయారు మా డబ్బులు ఎంత అందాలి.
ఓ చాలా టైం పడుతుంది. అవును
ఇప్పుడు ఇలా తీసుకపోతే డబ్బులు వస్తాయి, అవి తీసుకపోతే అవి డబ్బులు వస్తాయి, అంతేనా?
అంతే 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 తాత.
చిక్కుడు చిక్కుడు తోట కూడా ఎట్లా మన కూరలకు సంబంధించిన ఏది లాస్ట్కు ఒకసారి బత్తాలు దొక్కపోయేది కాదు ఇది, మన కూరలకే అంగట్లు అమ్ముతాం చూడు మన కూరలకు, అదే అన్నట్టు ఇక.
ఇవి మిర్చీలు కూడా ఇగో మంచిగా ఉన్నాయి తాత. అవును అంతే. అవునవును అవును మంచిగా ఉన్నది ఇది కూడా.
అయితే దీనికి కొద్దిగా ముడత వచ్చింది మేడం, ముడత వచ్చింది కాబట్టి కొద్దిగా ముడత పోతలేదు, కొద్దిగా కాపుకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అట్లా
ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుంది. మంచిగా ఉంది ఇప్పుడు.
అట్లా.
మరి ముడతకేమన్నా మందు మీరు మంచిది కొడతాండా?
మందు కొడతాడు. ఏం మందు కొడతాడు రమేష్? ముడత కాటు ముడతకు మందు ఏం మందు కొడతానంట?
ముడతక పెగాసస్,
పెరాలసిస్
ముడతకు పెగాసస్ అంతా కొడతాను.
పెకాసిస్ పెకాసిస్ పెకాసిస్.
ఏంటిది?
పెగాసస్
పెకాసి
పెకాసిస్ మంచిగా ఉంది. ముడత పోతుందా మరి? దాంతో తగ్గుతుందా ఏమన్నా?
కొద్దిగా అంటే
కొంచెం
కొద్దిగా
ముడత కంట్రోల్ అయితే లేదు, అందుకే కాకర చెట్లు పెడతాను, దీని మీదనే పారుతుంది ఇక. మళ్ళీ ఒక పంట అన్నట్టు దీంట్లో
దీని మీద మళ్ళా
డైరెక్ట్ ఏంటంటే కింద పడకుండా కింద పోతే ఏంటంటే మంచిగా మంచిగా వేలాడుతుంది అన్నమాట.
కింద వారకుండా దీని మీదనే పెట్టుకుంటాను అట్లా. దీని
అట్లా
మంచిగా వేలాడుతుంది.
మీదనే మధ్యలో రెండు సార్లకు ఒక సార్లు కాకర పెడితే ఇది ఒక నాలుగు గుంటలు ఉంటుంది. మళ్ళీ ఇంకో నెల వర నెల నెల పదిహేను రోజులు రెండు నెలల వరకు మళ్ళీ అది కాపుకొస్తుంది.
కాపుకొస్తుంది,
అంటే తోట మంచిగా ఉంటే పెట్టకపోతూ, అదే తోట ముడతొచ్చింది కాబట్టి దాన్ని పెడదామన్న ఆలోచన బట్టి.
పెట్టబోతురు. అవునా?
Okay done.
కానీ మంచిగా ఉంది, మంచిగా ఉంది తాత.
ప్రతి ఇయరు
ప్రతి ఇయర్ ఇట్లా కంటిన్యూ చేస్తూ ఉంటారు ఇక.
ఇప్పుడు ఐదారు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా రెగ్యులర్గా పెడతాను.
ఐదు ఆరు సంవత్సరాల నుండి పండిస్తారా? ఇప్పుడు దీని బెనిఫిట్స్ ఎట్లా ఉన్నది, ఇప్పుడు మిర్చిది ఎట్లా ఉంది, మనకు టమాటా మీకు ఎట్లా అనిపిస్తుంది ఇవి అన్ని పెట్టడం వల్ల?
పెట్టడం వల్ల మనకు ప్రస్తుతానికి ఇవి మనకు చేతికి డబ్బులు అందడానికి మంచి ఆస్కారంగా ఉంటుంది అట్లా.
ఆస్కారం ఉంటుంది. అంటే ఇప్పుడు మనం వేసే పత్తి కానీ వేరే మిర్చి కానీ ఇవేంటంటే ఇవన్నీ మనం తెంపినప్పుడు ఒకసారి తీసుకెళ్ళి ఇవ్వడం, ఇవేంటంటే మన నిత్య అవసరం అన్నమాట. ఇవి తినడానికి నిత్య అవసరాలు కాబట్టి మనం మార్కెట్కి వెళ్ళంగానే ఏంటంటే మనకు మనం అక్కడ ఇవ్వంగానే డబ్బులు ఇచ్చేస్తాం, మనకి ఎంతో కొంత అవసరానికి పనికి వస్తుంది అన్నమాట.
అవును, డబ్బులు ఇప్పుడు మనకు డబ్బులు రొటేషన్ కావాలనుకో ఈ కూరగాయలతోని, ఏది వంకాయతోని, టమాటాతోని, పచ్చిమిర్చితోని, చిక్కుడుతోని ఏది మన ప్రస్తుతానికి డబ్బులు అందాలంటే ఇదే అట్లా.
చిక్కుడుతోటి అందాలంటే మనకు కొంచెం
ఇక పత్తి అంటే సరే బత్త రెండు బత్తాలు సరే తొక్కతో పోతాం, లేకపోతే అంత ఒక్కసారి తొక్కపోతాం అట్లా.
తీసుకుపోవాలి. అవును తీసుకుపోవాలి.
మనకు తొందరగా అందాలంటే అందే అవి అట్లా.
అవును తాత, అవును. Thank you తాత, thank you.
Thank you.
మంచిగా మాది Vignesh T V channel, Vignesh T V channel మాది.
మీరు ఏ ఏ ఛానల్ ఇది? విఘ్నే విఘ్నేశ్.
మంచిగా ఉంది. ఇప్పుడు అటు సైడ్ కూడా బంతి తోట పెట్టుకున్నారు. ఇదంతా ఇంత చిన్న ప్లేస్ అయితే మంచిగా అంటే ఉపయోగించుకుంటారు.
మళ్ళీ అది వన్ టూ మంత్స్లో అంతాయి.
మళ్ళీ వంట
స్వాముల స్వాముల అయ్యప్ప ఇది డిసెంబర్.
ఇప్పుడు ఆ బంతి తోట కొంచెం పెద్దగానే మేము వస్తాం. మళ్ళీ వచ్చినప్పుడు అది ఎట్లా పండించారు అనేది మాకు పూర్తిగా చెప్పండి. ఇది అంటే ఇప్పుడు ఉన్న తోట అయితే మీరు తీసేసారు కదా, అయ్యో అది ఇక మేమే కొంచెం లేటుగా వచ్చినాం అనుకోండి.
నిన్న ఇవాళ దున్నిండు అంతే నిన్నటి దాకుండే
అంటే ఇక మేము అక్కడ నుండి విజిట్ అంటే ఒకటొకటి ఒకటొకటి ఎవరి పొలం ఎట్లా ఉంది, ఎవరిది ఎట్లా ఉంది అనేది మేము చూసుకుంటూ వస్తాం అన్నమాట మాట రోడ్డు ఎమ్మటి.
అట్లా అట్లా అట్లా
ఇప్పుడు నెక్స్ట్ టైం వస్తాం మేము, ఇంకొక టెన్ డేస్ ట్వంటీ డేస్లో మేము వచ్చినప్పుడు ఆ తోట గురించి అయితే మాకు చెప్పాలన్నమాట, పూల తోట.
చెప్తాం. ఇగో
ఎందుకంటే మనకు ఇప్పుడు కొంచెం ఒక భూమి ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఒకటే పంట పెట్టి కూడా లాస్ అయ్యిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
ఉంటారు.
ఎందుకంటే మన రైతులు లాస్ కాకుండా ఎంతో కొంత బెనిఫిట్స్ అయ్యి వాళ్ళు కూడా మంచిగా ఉండాలని మేము కూడా కోరుకుంటాం. అట్లాగనే మీరు పండించే వాళ్ళు కూడా మన వాళ్ళతో మంచి సలహాలు ఇచ్చుకుంటే వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటే మన దేశం బాగుంటుంది, మనం అందరం బాగుంటాం, మన ప్రజలు బాగుంటారు కదా.
అవునవును.
కాబట్టి thank you తాత.
Thank you.
చూసారు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లయితే మేము పెట్టే మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching.